హలో అందరికీ, welcome back to our channel. డిఫరెంట్గా ఉండే అట్ల అప్పాన్ని ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. ఇది చూడ్డానికి కేక్ లాగుంటుంది, కాకుంటే కేక్ కాదండి. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. దీంట్లో మనం షుగరు, ఆయిల్ వాడకుండా చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు స్నాక్స్లోకి కూడా చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ని, ఎండు కొబ్బరిని నెయ్యిలో అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకైతే త్రీ టేబుల్ స్పూన్ దాకా ఉప్మా రవ్వను వేసుకోవాలి, అంటే సూజీ రవ్వ అండి. ఇలా త్రీ టేబుల్ స్పూన్ దాకా ఫ్రై చేసుకొని వీటినైతే పక్కన పెట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా ఫ్రై చేసుకోవాలండి. ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లం మొత్తం కరిగే వరకు ఈ రకంగా పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఈ పాకం చల్లారిన తర్వాత ఇందులో ఒక కప్పు దాకా బియ్యపిండిని వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇందులోనే ఎండు కొబ్బరి ఫ్రై చేసుకున్నవి కొన్ని వేసుకోవాలి. ఇందులోనే శనగపప్పు ఒక గంట సేపు నానబెట్టి కొద్దిగా తీసుకోవాలండి. ఇందులోనే బేకింగ్ పౌడర్ కొద్దిగా, బేకింగ్ సోడా కొద్దిగా, ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇలాచి కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇందులో అయితే వాటర్ పోసుకొని మనకు దోశ పిండి ఎలా ఉంటుందో ఆ రకంగా అయితే కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత ఈ మొత్తం ప్రిపేర్ చేసుకున్న మొత్తం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు రెండు ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకోవాలి ఈ రకంగా. ఈ ఎగ్స్ అనేవి పైనుండి ఈ రకంగా మొత్తం పోసేయాలి. మనం ఆమ్లెట్ వేసినట్టు పైనుండి వేసేయాలండి. ఇది చుట్టూ స్ప్రెడ్ అయ్యేలాగా ఈ రకంగా చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి డ్రై ఫ్రూట్స్ ఇలా ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలండి. ఈ రకంగా పెద్ద పెద్దగా కట్ చేసుకుని కూడా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో స్టాండ్ పెట్టేసి దీన్ని అయితే పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ ఈ రకంగా బేక్ చేసుకోవాలి. మూత పెట్టేసి టైట్గా చేసుకుంటే ఈ రకంగా రెడీ అయిపోతుంది. అట్ల అప్పం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా కేక్ లాగా వచ్చిందండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ అండి. దీంట్లో మనం చుక్క ఆయిల్ కూడా వాడలేదు, షుగర్ కూడా వాడకుండా రెడీ చేసుకున్నాము. చాలా బాగుంటుంది. పిల్లలకు ఈ రకంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.